పొద్దున్న పొద్దున్నే గోస్ట్ వచ్చింది మా ఇంటికి, చూపిస్తాను మీకు. Ghost ghost ghost. అమ్మో తిరుగుతుందిరా బాబోయ్, తిరుగుతుందిరా బాబోయ్, తిరుగుతుందిరా బాబోయ్. ఏ గోస్ట్ పో, పో గోస్ట్ పో. ఎలా తిరుగుతుంది, ఎలా పరిగెత్తుతుంది ఇది గోస్ట్ది. మళ్ళీ సోఫా పైన అనుకుందమ్మా గోస్టు. ఇది
అమ్మ బాబాయ్.
అమ్మ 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 నన్ను కొరికేస్తుందిరా నాయనో, చంపేస్తుందిరా నాయన రక్త పింజరి. అమ్మ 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 అమ్మ. ఏ ఫైట్ ఫైట్ ఫైట్.
గోస్ట్ పడిపోయింది, గోస్ట్ ఓడిపోయింది. Ghost, ఏ ghost, ఏ ghost. Ready, 1 2 3 4 5.
ఏం బబ్లీ అంత బాగా చేస్తున్నావు? ఎవరు నేర్పించినారు బబ్లీ?
నువ్వు. ఓ నో.
స్లోగా చెయ్యి, నీట్గా దాని మీద లైన్ మీద రావాలి. ఏనదు
స్క్వేర్. కూర్చుంటే
ఏం కూర్చుంటావు? అమ్మ దగ్గర కూర్చుంటావా? అమ్మ అంటేనే ఇష్టమా నీకు?
ఏం చెప్పావురా?
కూర్చోడానికి ఎవరైనా ఇష్టమేలే. దొంగ మాటలన్నీ బాగా చెప్తాను.
నీ తలకాయ.
తలకాయ?
తలకాయ నీ కల. ఏమో నీ తలకాయ.
అమ్మ బాబాయ్.
ఎంత ప్రశాంతంగా ఉందో. Hi viewers, hi viewers.
Seat belt పెట్టుకో వ్యూవర్స్. సీట్ బెల్ట్ పెట్టుకోకుండా మళ్ళీ చెప్దాంలే వ్యూవర్స్కి hi.
Hi viewers, welcome to Honey.
నువ్వు చెప్పు.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
చెప్పదు అది, బిల్డప్ అది.
Hi viewers, welcome to Honey Ideas.
Wow super. అమ్మ జూనియర్వి నువ్వు, అమ్మ జూనియర్వి.
ఎట్లా పోని వాళ్ళు.
ఎంత బాగున్నాడో మా బబ్లీ చూడండి, ఎంత బాగుందో. కప్పలా నోరు తెరుస్తుంది. కప్ప కప్ప, ఇది కప్ప పిల్ల, కప్ప కప్పదన.
అబ్బా పప్పి పప్పి అని.
చికిరి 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 చికిరి.
నువ్వు పెట్టుకోవా?
నేను పెట్టుకోను.
అత్త అల్లుళ్ళ కొట్లాట చూపిస్తాను ఇప్పుడు చూడండి లైవ్ లో.
నేను పెట్టుకోనమ్మా మేడం ఆర్డర్లు.
అదో అదో చూడండి, అల్లుడు రెచ్చిపోతున్నాడు, అత్తేమో వెనకాల అంటుంది. కొట్లాట.
బర్రెలాగా అరుస్తుంటాడు.
ఏమే గుండు బబ్బులి?
బబ్లీ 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 బయటికి పోతున్నాం కదా. బబ్లీ నేచర్ ని ఆనందిస్తుంది. ఆ, ఆ, ఆ.
ఇది సాయి కుమారు ఇంకెవరెవరో దూరినారు దీనికి వంటలేకి. ఓవరాక్షన్ చేస్తాను.
కిసి డిస్కో మే జాయే. ఆ, ఆ.
చాలులే, మళ్ళీ అరువులు ఏరోలాగా ఉన్నాయి.
పాత సినిమాలే బాగుంటాయి.
మా ఆయన రోజు వజ్రాసనం వేస్తాడు, స్నాక్స్ తింటాడు, ఆయిల్ ఫుడ్ తింటాడు, డీప్ ఫ్రై ఆయిల్ ఫుడ్. అందుకే బొజ్జ బాగా తగ్గుతా ఉంది. మీరు కూడా అదే పని చేయండి.
టిప్, సూపర్ టిప్ అది.
Stay tuned for more updates.